మిత్రులారా, మరి యొక్క సీస పద్యాన్ని నరసింహ శతకంలో నుంచి మీకోసం ఒక్కసారి విని ఆస్వాదించండి. నరసింహ నాకు దుర్జయములే మెండాయే, సుగుణమొక్కటి లేదు చూడబోవా. నరసింహ నాకు దుర్జయములే మెండాయే, సుగుణమొక్కటి లేదు చూడబోవా. అన్యకాంతల మీద ఆశ మానగలేను, వరుల క్షేమము జూచి ఓర్వలేను. ఇటువంటి దుర్బుద్ధులన్నీ నాకున్నవి, నేను చేసెడివన్నీ నీచకృతులు. అన్యకాంతల మీద ఆశ మానగలేను, వరుల క్షేమము జూచి ఓర్వలేను. ఇటువంటి దుర్బుద్ధులన్నీ నాకున్నవి, నేను చేసెడివన్నీ నీచకృతులు. నా వంటి పాపిష్టి నరుని భూలోకాన పుట్ట చేసితివేళ. భోగిశయనా అబ్జదళనేత్ర, నా తండ్రివైన ఫలము నేరములు కాచి రక్షించు నీవే దిక్కు. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస, దుష్ట సంహార నరసింహ దురిత దూరా. దీని అర్థం చాలా అద్భుతంగా ఉంది. నరసింహ, నాకు చెడు కార్యములే ఎక్కువ గాని మంచి గుణము ఒక్కటియునూ లేదు. పరాయ స్త్రీలపై ఆశ వదలలేదు. ఇతరుల మంచిని చూసి సహింపలేను. ఇన్ని చెడు బుద్ధులు నాకున్నవి. నేను చేయు పనులన్నీయూ నీచమైన పనులు. నా వంటి చెడ్డ మనిషిని భూమిలో పుట్టునట్లేల చేసితివి.
సర్పముపై పరుండవాడా, పద్మముల వంటి కన్నులు గలవాడా, నీవు నా తండ్రివై ఉందులకు గాను నీవే నాకు గతి. నీవు నా తండ్రివై ఉన్నందుకు నీవే నాకు గతి. నేను చేసిన తప్పులన్నీయు సైచి నన్ను కాపాడుము. సర్వే జనా సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని భవంతు. ఓం నమో నారాయణాయ.